Hi friends, welcome back to Spoorthy Reddy creations. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగానే ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఏమీ లేదు, గోధుమ పిండితోటి మడత రొట్టెలు ఎలా చేయాలో చూసేద్దాం. గోధుమ పిండిని తీసుకొని అందులో వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. వాటర్తో పాటు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి కలుపుకుంటారు. బట్ నేను ఓన్లీ వాటర్ తోటే కలుపుకున్నాను. ఎలాగో మడత పెట్టేటప్పుడు మనం ఆయిల్ పెడతాం కదా అనేసి నేను ఆయిల్ కూడా ఏమీ వేయలేదు. ఇలా తడిపి పెట్టుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం స్పాంజ్ టైప్లో మన చేతికి అతుక్కోకుండా ఉండేలాగా పిండి పెట్టుకోవాలి. అలాగే ఒక టూ అవర్స్ నానబెట్టుకోండి. వీలైతే వన్ అవర్ అయినా సరిపోతుంది. ఎంత నానితే అంత మంచిగా వస్తాయి. చూడండి, వన్ అవర్ నానబెట్టుకున్నాను నేనైతే. పిండి చూడండి ఎంత స్పాంజ్ లాగా వచ్చిందో, చేతికి అతుక్కోకుండా ఉంది. చూడండి, చేతికి అతుక్కోకుండా ఉంది, ప్లస్ గట్టిగా కాకుండా ఉంది. ఆ విధంగా ఉంటే ఇలా బాగా వస్తాయండి రోటీస్. ఇలా ముద్దలు ముద్దలుగా చేసుకోవాలి. చపాతీ క్వాంటిటీ అంతా తీసుకొని ముద్దలుగా చేసి పెట్టుకోవాలండి. ఏం లేదు, మనం మామూలు రోటీలు చేసినట్లుగానే చేసుకోండి. అయితే ఇవి సమోసా మోడల్లో వస్తాయండి. అంటే పూరీలాగా చేసుకొని దానికి మనము నెయ్యి కానీ ఆయిల్ కానీ పూసుకోవాలి. నేనైతే ఆయిలే తీసుకున్నాను, నెయ్యి అయితే తీసుకోలేదు. ఇలా రాసుకొని మనం సమోసా లాగా మల్ మడత పెట్టుకొని మామూలుగా చేసేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే రోటీస్ లాగానే, బట్ రౌండ్గా రావు. ఆంధ్రప్రదేశ్ మధ్యప్రదేశ్ లాగా షేప్స్లో వస్తూ ఉంటాయి. పర్లేదు, పిల్లలకైతే చాలా బాగుంటుంది, కడుపు నవ్వకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల లేయర్స్ లేయర్స్గా ఉంటాయి కాబట్టి పిల్లలకు కడుపు నొప్పి లేవకుండా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా నమిలి తినరు కదా మనలాగా. కాబట్టి వాళ్ళకు స్నాక్స్ పెట్టిన ఈవినింగ్ పూట ఎక్కువ చపాతీస్ చేసే వాళ్ళైతే ఈ పద్ధతి పాటిస్తే చాలా బాగుంటుంది. షేప్ దేముంది, మనకు నచ్చితే ఎలాగైనా ఓకే బాగుంటుంది. బట్ ఇలా చేసుకుంటే అయితే పిల్లలకైతే చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, తినేటప్పుడు బాగుంటుంది వాళ్ళకు. ఇలా పొంగుతూ ఉంటాయి, మనం పూరి పొంగినట్టు పొంగుతాయండి స్టవ్ పైన వేయగానే. చూడండి, బట్ ఎక్కువసేపు ఒకటి సైడ్ ఎక్కువసేపు కాల్చకుండా మరలా మరలా తిరిగేస్తూ కాల్చుకోవాలండి. అలా ఉండడం వల్ల ఏమైపోతుందంటే పాపడం లాగా గట్టిగా పడుతుంది. మనం ఎక్కువసేపు ఉంచడం వల్ల చుట్టూ కాల్చుకుంటూ ఒత్తుకుంటూ వెంట వెంటనే తిప్పేస్తూ ఉండాలి. ఇలా అయితే మెత్తగా ఉంటాయి, పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటాయి. లేయర్స్లా ఉంటుంది కాబట్టి మనం కాల్చేటప్పుడు కూడా ఎక్కువసేపు. నేనైతే ఆయిల్ వేసి కాలుస్తున్నాను. చూడండి, పిల్లలకని ఆయిల్ వేసి కాలుస్తున్నాను. అంత ఎక్కువ మడత పెట్టేటప్పుడు మనం ఆయిల్ రుద్దినా అంత ఎక్కువ ఆయిల్ ఏమీ అనిపించదు. చూడండి, కొంచెమే ఆయిల్ వేసి ఇలా అప్లై చేస్తూ వెనక ముందు కొంచెం కొంచెంగా పెట్టుకుంటూ వెంట వెంటనే మరల వేసుకుంటూ చపాతీ కాల్చుకోవాలి.
మనం కూడా ఎక్కువగా నైట్ టైమ్స్ ఈ చపాతీలు తింటాం కాబట్టి ఇలా చేసుకుంటే మనకు కూడా బెటర్ అని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే ఇలా పొంగుతూ ఉంటాయి, లేయర్స్లా వస్తాయి కాబట్టి నైట్ టైమ్స్ మనకు కూడా తిన్న వెంటనే పడుకున్న ఆ ఫీలింగ్ అనేది ఉండదు, <laughs> పెట్టినట్టుగానే ఉంటుంది కదా ఒక్కొక్కసారి. నైట్ టైమ్స్ అయితే చాలామంది నైట్ టైమ్స్ చపాతీలు తింటారు డైట్లో భాగంగానే. ఇలా డైట్ చేసే వాళ్ళైతే ఈ విధంగా చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటాయి. మీరు ట్రై చేసి చూడండి. చూడండి ఎలా పొంగుతున్నాయో చపాతీలు. ఇంకో చూడండి లేయర్స్ లేయర్స్గా ఉంటాయి, ఫోర్ లేయర్స్ లాగా వస్తాయి. చూడండి చపాతీ ఎలా మెత్తగా ఉంటాయి. నేనైతే ఇదేంటి సోరకాయ కూరతోటి సర్వ్ చేసుకున్నాను. సోరకాయ కూర కాంబినేషన్ చపాతీ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా లేయర్స్ వచ్చాయో. పిల్లలకైతే చాలా నచ్చుతాయండి. Thank you. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much.